హాయ్ ఫ్రెండ్స్, Delhi subordinate service selection board నుంచి ఐ.టి.ఐకి సంబంధించి కొన్ని ట్రేడ్లకు డైరెక్ట్గా ప్రభుత్వ ఉద్యోగాలకు notification రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ notification అనేది 18/8/2025 మనకి మధ్యాహ్నం 12 గంటల నుంచి 16/9/2025 మనకి అర్ధరాత్రి 11:59 వరకు కూడా మనం ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, కొన్ని ట్రేడ్లు మాత్రం ఉన్నాయి, అందులో మీది ఉన్నట్లయితే ఖచ్చితంగా అప్లై చేయండి. ఇది మన ఛానల్ Indian recruitment updates అనేది కేవలం ఐ.టి.ఐ వాళ్ళ కోసం మాత్రమే. సో ఫ్రెండ్స్, మన ఛానల్లో వచ్చే అప్డేట్స్ అనేవి మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ లైక్ క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇందులో దాదాపు పోస్టులు చాలా ఎక్కువ ఉన్నప్పటికీ కూడా ఐ.టి.ఐకి సంబంధించి మనకు సీరియల్ నెంబర్ 3, 12, 23, 31 ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇందులో సీరియల్ నెంబర్ 23 వచ్చేసి ఓన్లీ ఇంటర్మీడియట్ వాళ్ళకి ఉన్నాయన్నమాట. ఫారెస్ట్ గార్డు దాదాపుగా 52 వేకెన్సీస్ ఉన్నాయి. ఇక నెక్స్ట్ మ్యాసన్, ఐ.టి.ఐ మ్యాసన్ చేసిన వాళ్ళకి 58, సర్వే చేసిన వాళ్ళకి 19, వర్క్ అసిస్టెంట్ 2 అనమాట. సో ఫ్రెండ్స్, ఇక ఏ ఏ పోస్ట్కి ఎవరెవరు ఎలిజిబుల్, ఏ ఏ ట్రేడ్స్ అనేది ఇప్పుడు మనం చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇది ఆన్లైన్లో మనకు డైరెక్ట్ అఫీషియల్ వెబ్సైట్లో అప్లై చేయాలి. నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను మీకు. ఫస్ట్ లింక్లో పీడిఎఫ్ ఓపెన్ అవుతుంది, సెకండ్ లింక్లో online apply ఓపెన్ అవుతుంది. అంటే డైరెక్ట్గా అఫీషియల్ వెబ్సైట్కి వెళ్తుంది. అఫీషియల్ వెబ్సైట్ అనేది ఈ నెల 18వ తారీఖున ఓపెన్ అవుతుంది. అప్పటి నుంచి మాత్రం మీకు online apply అనేది ఓపెన్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఫస్ట్ చూసుకున్నట్లయితే మ్యాషన్ అనమాట. మీరు ఐ.టి.ఐలో మ్యాషన్ ట్రేడ్ చేసినట్లయితే ఖచ్చితంగా దీనికి అప్లై చేయండి. మినిమం 1 ఇయర్ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే సరిపోతుంది. లేదా 1 ఇయర్ అప్రెంటిస్షిప్ ఉన్నా సరే ఒకసారి అప్లై చేయడానికి ట్రై చేయండి. అప్రెంటిస్షిప్ని యాక్సెప్ట్ కనుక చేయకపోతే ఖచ్చితంగా మీకు ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. సో ఫ్రెండ్స్, బేసిక్ అనేది దాదాపుగా మనకు ఎంత ఉంటుందంటే 19,900 ఉంటుంది. ఇది 7th pay commission ప్రకారం లెవెల్ 2 ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసరికి 20 నుంచి 32 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా SC ST 5 years, OBC 3 years, physical handicaps 10 years వరకు ఏజ్ రిలాక్సేషన్ ఉంది. మనకు టోటల్గా 58 వేకెన్సీస్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఫారెస్ట్ గార్డ్ అనమాట. దీనికి ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి కొంచెం ఫిజికల్ స్టాండర్డ్స్ ఉండాలి. మెయిల్ అయితే దాదాపుగా 163 సెంటీమీటర్ల హైట్ ఉండాలి, 84 సెంటీమీటర్ల చెస్ట్ ఉండాలి, ఎక్స్పెన్షన్లో 5 సెంటీమీటర్స్ ఉండాలి. ఒకవేళ అమ్మాయిలు అయితే మాత్రం 150 సెంటీమీటర్స్ హైట్ ఉండాలి, 79 సెంటీమీటర్స్ చెస్ట్ ఉండాలి, ఎక్స్పెన్షన్ అనేది 5 సెంటీమీటర్స్ అవ్వాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉందన్నమాట. టోటల్గా 52 వేకెన్సీస్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, దీనికి బేసిక్ అనేది లెవెల్ 3 ఉంటుంది. 21,700 నుంచి బేసిక్ స్టార్ట్ అవుతుంది. 18 నుంచి 27 సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు అప్లికేబుల్ అవుతారు. ఇక ఏజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక వర్క్ అసిస్టెంట్ కనుక చూసుకున్నట్లయితే మనకి రెండే వేకెన్సీలు ఉన్నాయి. ఆ రెండు వేకెన్సీలు కూడా ఓబీసీలు ఉన్నాయి, అంటే అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్లో మాత్రమే ఉన్నాయి. వాళ్ళు మాత్రం అప్లై చేసుకోవాలి. దీనికి ఐ.టి.ఐలో మీరు నేషనల్ ట్రేడ్ సర్టిఫికేట్ కానీ లేదా నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ కానీ చేస్తే సరిపోతుంది అనమాట. ఇక కార్పెంటర్ ట్రేడ్ కానీ, మ్యాషన్ కానీ, బ్లాక్ స్మిత్ కానీ, ప్లంబర్ కానీ, పెయింటర్ కానీ, మనకి మేట్ సివిల్ కానీ ఈ ట్రేడ్లో ఏం చేసినా సరే మీరు దీనికి అప్లై చేసుకోవచ్చు. మనకి బేసిక్ అనేది 25,500 ఉంటుంది. లెవెల్ 4 అనమాట, అంటే చాలా ఎక్కువ బేసిక్ అనమాట. దీనికి 18 నుంచి 27 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. SC ST 5 years, OBC 3 years, physical handicaps 10 years వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది అందుబాటులో ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది ఆఫీషియల్ వెబ్సైట్ లింక్ అనమాట, డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాని ద్వారా మీరు ఆన్లైన్లో వెళ్ళి అప్లై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, అప్లికేషన్ ఫీజు అనేది 100 రూపాయలు ఉంటుంది. ఈ 100 రూపాయలు కూడా మనకి ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, ఫిజికల్ హ్యాండిక్యాపర్స్ వాళ్ళు, ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ వాళ్ళు కూడా ఎటువంటి ఫీజు కూడా పే చేయాల్సిన అవసరం లేదు. అమ్మాయిలు కూడా ఎటువంటి ఫీజు పే చేయాల్సిన అవసరం లేదు. మిగతా వాళ్ళందరూ కూడా ఫీజు అనేది పే చేయాలి. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మళ్ళీ తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.